పూర్వపదం గురించి నేర్చుకుందాం. అంటే ఒక నేమ్ లోపల ప్రిఫిక్స్ అనేటువంటిది ఉంటుంది. ఆ ప్రిఫిక్స్ దేన్ని తెలియజేస్తుందో మనం ఇక్కడ చూద్దాం. పూర్వపదం అని అంటే ప్రిఫిక్స్. సంతృప్త లేదా అసంతృప్త కర్బన సమ్మేళనాల గురించి తెలియజేస్తుంది. ఒక పేరులో ఉన్నటువంటి పూర్వపదం ఏదైతే ఉందో ఈ పూర్వపదం అనేటువంటిది కర్బన సమ్మేళనంలో ఉన్నటువంటి సంతృప్త లేదా అసంతృప్త కర్బన సమ్మేళనాల గురించి తెలియజేస్తుంది. మనం కర్బన సమ్మేళనాల లోపల హైడ్రోకార్బన్స్ గురించి నేర్చుకున్నాం. హైడ్రోకార్బన్లను రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. సంతృప్త హైడ్రోకార్బన్లు, అసంతృప్త హైడ్రోకార్బన్లు అని నేర్చుకున్నాం. సంతృప్త హైడ్రోకార్బన్ లోపల కేవలం సింగిల్ బాండ్స్ అంటే ఏకబంధాలు మాత్రమే ఉంటాయి. అదేవిధంగా అసంతృప్త హైడ్రోకార్బన్ల లోపల మనకి రెండు రకాల బంధాలు అనేటువంటివి ఉంటాయి. అవి డబుల్ బాండ్స్, అదే ద్విబంధము లేదా త్రి త్రికబంధము, ట్రిపుల్ బాండ్ అని పేర్కొనడం జరిగింది. అసంతృప్త హైడ్రోకార్బన్ల లోపల బహుబంధాలు అనేటువంటివి ఉంటాయి. డబుల్ బాండ్, ట్రిపుల్ బాండ్ అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ మన కర్బన సమ్మేళనం లోపల అన్నీ కనుక ఏకబంధాలే ఉన్నట్లయితే మనము ఏఎన్ఈ అనేటువంటి ప్రిఫిక్స్ని వాడతాము. ఏఎన్ఈ అనేటువంటి ప్రిఫిక్స్ని వాడతాము. అంటే పేరు ఆధారంగా హైడ్రోకార్బన్ అనేటువంటిది సంతృప్త హైడ్రోకార్బన్, అసంతృప్త హైడ్రోకార్బన్ అనేటువంటి చెప్పే ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఏఎన్ఈ అనే పదం కనిపించిందంటే అది ఒక సంతృప్త హైడ్రోకార్బన్ అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఏఎన్ఈనే మనము ప్రిఫిక్స్ లేదా పూర్వపదము అని అంటాము. పూర్వపదం అనేటువంటిది సంతృప్తంగా ఉందా, హైడ్రోకార్బన్ అనేటువంటిది లేదా కర్బన సమ్మేళన కర్బన సమ్మేళనం అనేటువంటి సంతృప్తమా అసంతృప్తమా అనే విషయాన్ని పూర్వపదం తెలియజేస్తుంది. ఒకవేళ హైడ్రోకార్బన్లు లేదా కర్బన సమ్మేళనాల లోపల డబుల్ బాండ్ ఉన్నట్లయితే మనం ఈఎన్ఈ అనేటువంటి పూర్వపదాన్ని వాడతాం. అదేవిధంగా ఒక కర్బన సమ్మేళనం లోపల ట్రిపుల్ బాండ్ లేదా త్రికబంధము ఉన్నట్లయితే వైఎన్ఈ అనేటువంటి ఈ పూర్వపదం లేదా ప్రిఫిక్స్ని వాడడం జరుగుతుంది. ఈ విధంగా మూలపదం అనేటువంటిది కర్బన పరమాణువుల సంఖ్యను గురించి తెలియజేస్తే పూర్వపదము లేదా ప్రిఫిక్స్ అనేటువంటిది ఒక కర్బన సమ్మేళనం అనేటువంటిది సంతృప్తానికి సంబంధించిందా అసంతృప్తానికి సంబంధించిందా అనే విషయాన్ని తెలియజేస్తుంది. సంతృప్త కర్బన సమ్మేళనం అయితే ఏఎన్ఈ అనే పదాన్ని, అసంతృప్త హై కర్బన సమ్మేళనం అయినట్లయితే అసంతృప్తలో మళ్ళీ రెండు రకాలు ఈన్, ఐన్. డబుల్ బాండ్ ఉన్నట్లయితే ఈన్ అని, ట్రిపుల్ బాండ్ ఉన్నట్లయితే వైఎన్ఈ ఐన్ అని పేర్కొనడం జరుగుతుంది. ఈ సంతృప్త హైడ్రోకార్బన్లనే ఆల్కేన్లు అని అంటాం. ఆల్కేన్లు. సో ఈ విధంగా ఆల్కేన్స్ అని అంటున్నాం. ఇవి సంతృప్త హైడ్రోకార్బన్లు కాబట్టి వీటి పేరు చివరన ఏఎన్ఈ వస్తుంది. అదేవిధంగా అసంతృప్త హైడ్రోకార్బన్ లోపల డబుల్ బాండ్స్ ఉన్నప్పుడు మనము ఆల్కీన్లు అని పేర్కొనడం జరుగుతుంది. వీటి పేరు చివరన ఈఎన్ఈ రావడం జరుగుతుంది. అదేవిధంగా అసంతృప్త హైడ్రోకార్బన్ లోపల ట్రిపుల్ బాండ్ ఉన్నటువంటి కర్బన సమ్మేళనాన్ని మనము ఆల్కైన్స్ అని పేర్కొనడం జరుగుతుంది. వైఎన్ఈ అనేటువంటిది పేరు చివరన రావడం జరుగుతుంది. ఇది మనకి ప్రిఫిక్స్ లేదా పూర్వపదం అని మనము ఊహించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటిది కర్బన పరమాణువుల సంఖ్యను తెలియజేస్తుంది. దీన్నే మనము మూలపదం అని అంటాం. ఇక్కడ వచ్చేటువంటిది పూర్వపదం అని అంటున్నాం. పూర్వపదం ఆధారంగా కర్బన సమ్మేళనం లోపల ఏ రకమైనటువంటి బంధాలు ఉన్నాయనేటువంటి విషయం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది మూలపదం మరియు పూర్వపదానికి సంబంధించినటువంటి సమాచారం.